Tenali Janasena party camp కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇరవై ఒక్క మందికి ఇరవై ఆరు లక్షల యాభై మూడు వేల నలభై రెండు రూపాయల మేర చెక్కులను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ లబ్ధిదారులకు అందజేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ బాధిత కుటుంబాలకు ఈ రిలీఫ్ ఫండ్ ఒక భరోసా కల్పిస్తుందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత వివిధ ఆరోగ్య సమస్యలు వచ్చి లేదా ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు అయ్యి వైద్య చికిత్సలు తీసుకున్న వ్యక్తులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సహాయాన్ని అందించడం జరిగిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. tenali లోని జనసేన పార్టీ క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇరవై ఆరు లక్షల యాభై మూడు వేల నలభై రెండు రూపాయలను ఇరవై ఒక్క మంది బాధితులకు చెక్కుల రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెరుగైన వైద్య సేవల కోసం వేరే పట్టణాలకు వెళ్లకుండా సరైన వైద్య చికిత్సలు tenali జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో లభించేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా మనోహర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గంలో ఇరవై ఒక్క మందికి ఇరవై ఆరు లక్షల యాభై మూడు వేల నలభై రెండు రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి చెక్కులు అందజేయడం జరిగింది. ఇదొక కార్యక్రమం కుటుంబాలకి ఆదుకోవడానికి, ఒక ధైర్యం నింపడానికి, ఒక భరోసా నింపడానికి. ఎవరు సహాయం చేయరు అనే పరిస్థితుల్లో కొంచెం ఓపికగా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసుకొని హాస్పిటల్ నుంచి డీటెయిల్స్, మీ ఖర్చులు, వివరాలు అవన్నీ కూడా జమ చేస్తే తప్పకుండా ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారి చొరవతోటి ఈ కార్యక్రమాన్ని అందరికీ అందించడానికి ఒక సహాయం కార్యక్రమం tenali నియోజకవర్గంలో కూడా చేస్తున్నాం. ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను, వీలైనంత వరకు tenali ఆసుపత్రిలోనే ఇంకా మెరుగైన వైద్య సేవలు వచ్చేటట్టు అన్ని విధాలుగా శాయశక్తులా కృషి చేస్తున్నాం. వచ్చే సంవత్సరానికల్లా వేరే పట్టణానికి వెళ్లకుండా ఎటువంటి సర్జరీ అయినా ఎటువంటి వ్యాధి అయినా మన tenaliలోనే మనం జాగ్రత్తగా చేకూర్చు వాటికి సరైన ట్రీట్మెంట్ జరిగేటట్టు అన్ని ఏర్పాట్లు చేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, ముఖ్యమంత్రి గారి సహాయ నిధిని మాత్రం ఎమర్జెన్సీ పర్పసెస్ కోసం కుటుంబాలని ఉపయోగించుకోమని మరొకసారి తెలుపుకుంటున్నాను.